హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel Supriya Avula vlogs. ఈరోజు మనం ఒక హెల్దీ లడ్డుని అయితే ప్రిపేర్ చేసుకుందాము. అదే అండి flax seeds లడ్డు. ఈ లడ్డు మన హెల్త్కి చాలా మంచిది. ఈ లడ్డుని మనం రోజుకి ఒకటి తిన్నా చాలండి, మన హెల్త్ అండ్ హెయిర్కి కూడా చాలా మంచిది. ఈ ఫ్లాక్స్ సీడ్స్లో హై ఫైబర్ అనేది ఎక్కువ ఉంటుందండి. అలాగే న్యూట్రిషన్స్ ఉంటాయి, ప్రోటీన్స్ ఉంటాయి, ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ కూడా ఎక్కువ ఉంటాయండి. మన ఫ్యాట్ని కరిగిస్తుంది, అలాగే కొలెస్ట్రాల్ని కూడా తగ్గిస్తుంది. బరువు తగ్గాలనుకునే వారికి ఇది చాలా మంచిదండి. ముందుగా అయితే మనం ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ముందుగా మనం ప్యాన్ తీసుకొని ఒక కప్పు ఫ్లాక్స్ సీడ్స్ని అయితే తీసుకోవాలండి. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనమైతే ఫ్రై చేసుకోవాలండి. ఈ flax seeds చిటుపట్లాడే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలాగా ఫ్రై అయిన తర్వాత మనం ఒక ప్లేట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అదే ప్యాన్లోకి మనం హాఫ్ కప్పు వరకు గ్రౌండ్ నట్స్ని అయితే తీసుకుందాము. తీసుకొని ఇలాగ మనం ఫ్రై చేసుకోవాలి. పల్లీలండి, ఇలాగ టూ టు త్రీ మినిట్స్ మాట వీటిని కూడా మనం ఫ్రై చేసుకోవాలి. ఇదే ప్లేస్లో మనం డ్రై ఫ్రూట్స్ని అయితే వేసుకోవచ్చు. అచ్చం ఫ్లాక్స్ సీడ్స్తో అయితే అంత లడ్డు అంత టేస్ట్ అయితే ఉండదండి. మనం ఇలాగ పల్లీల్ని నువ్వుల్ని వేసుకోవడం వల్ల చాలా టేస్టీ ఉంటుంది. ఇదే ప్లేస్లో పల్లీల ప్లేస్లో మనం డ్రై ఫ్రూట్స్నైనా వేసుకోవచ్చండి. ఇప్పుడు అదే ప్యాన్లో మనం హాఫ్ కప్పు నువ్వుల్ని కూడా తీసుకున్నాము. నువ్వుల్ని కూడా మనం ఫ్రై చేసుకోవాలి. జస్ట్ ఇవి వన్ మినిట్ పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇక్కడ కలర్ అయితే చేంజ్ అయిపోయాయి. ఇప్పుడు మనం ఒక ప్లేట్లోకి అయితే మనం వీటిని ట్రాన్స్ఫర్ చేసుకుందాము. అదే కప్పుతో మనం హాఫ్ కప్ అయితే ఎండు కొబ్బరిని నేను ఇక్కడ తురుము అయితే తీసుకున్నానండి. వాటిని కూడా మనం అలా జస్ట్ వన్ మినిట్ పాటు మనం ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలాగా అన్నీ వీటిని అయితే చల్లారి పెట్టుకోవాలి. అలా చల్లారిన తర్వాత ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇక్కడ నేను ఒక మూడు యాలకులను అయితే తీసుకున్నాను అండి ఫ్లేవర్ కోసం. ఇలా తీసుకొని మనం ఫ్లాక్స్ సీడ్స్ని కూడా మిక్సీలో వేసుకొని మనం మిక్సీ అయితే పట్టుకోవాలండి మెత్తగా. ఇక్కడ మూత పెట్టేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మనం ఒక గిన్నెని తీసుకొని మనము ఇప్పుడు మిక్సీ పట్టాం కదండి flax seeds పౌడర్ని, ఆ పౌడర్ని మనము ఈ గిన్నెలో అయితే వేసుకోవాలి. చూడండి, ఇలాగ మెత్తగా అయితే మనం మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు అదే మిక్సీ జార్లో మనం పల్లీలను కూడా వేసుకొని గ్రైండ్ చేసుకోవాలండి. చూడండి, ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత నేను ఇప్పుడు ఇక్కడ వన్ కప్పు బెల్లం అయితే తీసుకున్నానండి. మీరు కొంచెం స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు అయితే కొంచెం ఇంకొంచెం ఎక్స్ట్రా అయితే యాడ్ చేసుకోండి. ఇక్కడ వన్ కప్పు బెల్లాన్ని నేను బెల్లాన్ని కూడా వేసుకొని నేను మిక్సీ పడుతున్నాను. చూడండి, ఇక్కడ నేను అదే గిన్నెలోకి అయితే నేను ట్రాన్స్ఫర్ చేసుకున్నాను.
ఇప్పుడు అదే మిక్సీ జార్లో మనం ఆల్రెడీ వే పెట్టుకున్నాం కదండి నువ్వులు కొబ్బరిని కూడా వేసుకొని మనం మిక్సీ అయితే పట్టుకోవాలి. ఆ పౌడర్ని ఇప్పుడు మనం గిన్నెలోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా ట్రాన్స్ఫర్ అయిన తర్వాత వీటి మొత్తాన్ని అయితే మనం ఒకసారి కలుపుకోవాలండి, బాగా కలిసిపోయేలాగా. నువ్వులు, పల్లీలు, బెల్లము, flax seeds పౌడర్ మొత్తం కలిసిపోయేలాగా మనం బాగా అయితే కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇక్కడ ముద్ద అయితే అవుతుందండి, కానీ గట్టిగా అయితే మనం ప్రెస్ చేయాల్సి వస్తుంది. అందుకని నేను నెయ్యిని అయితే తీసుకున్నాను, కరగపెట్టుకొని ఇలాగా నెయ్యిని చూపిస్తున్నాను కదండి. ఇలా నెయ్యిని అయితే తీసుకొని ఒకేసారి వేసుకోకుండా ఒక రెండు మూడు టేబుల్ స్పూన్లు అయితే వేసుకోండి. వేసుకొని ఒకసారి కలుపుకున్న తర్వాత ముద్ద అయితే చేసుకోవాలి. ఒకేసారి వేసుకున్నాము అంటే లూజ్ అయిపోతుందండి, మనకి లడ్డు అయితే రాదండి. అందుకని మనం ఎక్కువ కూడా అవసరం ఉండదండి మనకి నెయ్యి కూడా. నెయ్యి కూడా మన హెల్త్కి చాలా మంచిదండి. చూడండి, ఇలాగా మనం ఇలాగా ప్రెస్ చేసుకుంటూ మనల్ని రౌండ్గా లడ్డులా అయితే చేసుకో అన్నిటిని మనం ఇలాగే ఒత్తుకుంటూ లడ్డులా అయితే ప్రిపేర్ చేసుకోవాలండి. మనం flax seeds లడ్డుని మనం రోజుకి ఒకటైనా తీసుకోవాలండి. ఇలా తీసుకోవడం వల్ల మనకు క్యాన్సర్ రాకుండా ఉంటుంది, అలాగే హార్ట్ ప్రాబ్లమ్స్ కూడా మన దగ్గరికి రాకుండా చేస్తుంది, బీపీని కూడా కంట్రోల్లో ఉంచుతుందండి. ఇలా ఫ్లాక్స్ సీడ్స్ని మనం రోజుకి ఒక స్పూన్ రెండు స్పూన్లు అయినా కానీ తీసుకోవచ్చండి, ఆ ఫ్రై చేసుకొని. వీటి ఈ లడ్డూలు మినిమం ఒక ట్వంటీ డేస్ అయినా మనకి స్టోర్ అవుతాయండి. స్టోర్ చేసుకోవచ్చు మనము ఒక ఎయిర్టెల్ కంటైనర్ బాక్స్లో వేసుకొని. ఇంతే అండి, మన లడ్డు అయితే ప్రిపేర్ అయిపోయింది, flax seeds laddu అయితే. Please do like, share and subscribe my channel. Thank you.